హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో బెండకాయ టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. దానికి
టమాటాలు, ఆనియన్స్, బెండకాయలు, పచ్చిమిర్చి కోసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద మనం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయినాక మనం ఇందులోని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందాం. నేను ఆనియన్స్ 2 ఆనియన్స్ కోసుకున్నానండి. 2 ఆనియన్స్, ఒక 5 పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను. ఒకసారి కలుపుకుందామండి. మనం ఒకసారి ఇందులోని సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్ట్ యాడ్ చేస్తున్నాను, సరిపోతుందండి. ఒకసారి కలుపుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవి వేగినాకండి ఇందులోనే మనం టమాటాలు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలు కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం. చూసారు కదండి, టమాటాలు కూడా వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇవి ఇలానే ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసి వదిలేద్దామండి. కదండి, టమాటాస్ కూడా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే మనం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. నేను బెండకాయ టమాటాలని చిన్న చింతపండు కూడా యాడ్ చేస్తానండి, చాలా చిన్నదిగా. చూసారు కదా, ఇంత చింతపండు అండి. నేను వాటర్లోని కలుపుకొని వేసుకుంటాను. చింతపండు వేసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండును ఒకసారి కలుపుకుందాం. చింతపండు ఇలా డైరెక్ట్గా వేసినా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే కొంచెమే కాబట్టి నేను చిన్న బొట్ట వేసాను కాబట్టి డైరెక్ట్గా వేసాను. సో ఒకసారి మూత పెట్టుకుందాం, చూద్దామండి. చూసారు కదండి, ఆనియన్స్ మగ్గినాయండి. మరీ ఆనియన్స్ వేగిపోనవసరం లేదండి, కొంచెం ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటేనే నోటికి తినడానికి రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం బెండకాయలు యాడ్ చేద్దాం. నేను ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం మనం.
ఒకసారి మూత పెట్టుకుందామండి. అలా బెండకాయలు మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిద్దాం. ఓకే అండి, 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూసారు కదండి, బెండకాయలు కూడా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేద్దాం. సరిపోతుందండి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం దీన్ని ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెమే వాటర్ యాడ్ చేస్తానండి నేను. ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలానే ఉడకనిద్దామండి. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దాం. చూసారు కదండి, కర్రీ దగ్గర పడింది. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
కదండి, బెండకాయ టమాటా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్ట్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.